Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మిరపచారు ఆంధ్ర స్టైల్లో ఎలా తయారు చేయాలనేది మనం వీడియోలో చూద్దాం. నేనైతే చూడండి, ఈ వెన్నుమిర్చి తీసుకున్న, చాలా ఘాటుగానే ఉంది ఈ వెన్నుమిర్చి. ఇవి తీసుకొని ఒక వెన్నుమిర్చిని రెండు ముక్కలుగా విరగ తీసుకున్నాను అనమాట. ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఆన్ చేసుకునేసి ఈ యొక్క గిన్నె పెట్టుకున్న. ఇదైతే మిరపచారుకి మనకి ఒక పప్పు గుత్తితో రుద్దుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ వెన్నుమిర్చి వేసుకుంటున్నా. ఆయిల్ వేయని అవసరం లేదు. ఇది మాడనివ్వకుండా ఒక 2 నిమిషాల్లోనే మనకి ఈ యొక్క ఫ్రై అయిపోతుంది. వెన్నుమిర్చి మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయినాయి మనకి ఒక వెన్నుమిర్చి. ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర కూడా వేసాను. అది ఘాటుగా ఉండటంతో మీకు చెప్పడానికి నాకు కుదరలేదన్నమాట. ఇప్పుడు ఇందులో మనము ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకున్నా. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఇలాగ నేను నానబెట్టుకున్నట్లయితే మనకి చేత్తో నలుచుకోవడానికి కానీ పప్పు గుత్త చేసుకోవడానికి నలుచుకోవడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం వాటర్ పోసుకున్నా. చక్కగా నానిపోయి చూడండి. ఇందులో ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితోటి మెత్తగా ఎనిపేసుకుందాం. మీకు చేతితో ఇట్లా మొత్తం మిరపకాయలని ఇలా నలుపుకోవాలంటే మీరు నలుపుకోవచ్చు, కానీ అది కారంగా అనిపిస్తుంది చేతులు. ఇప్పుడు మొత్తం ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా మొత్తము ఎనుపుకుందాం. చూడండి, ఈ విధంగా మెరిగిపోయింది అనమాట. ఇంతకుముందు పాతకాలం రోజులలో చేత్తోనే నలిపేవాళ్ళంట. అమ్మమ్మ కాలంలో, మా అమ్మ వాళ్ళ రోజుల్లో కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా చేత్తోనే నలిపేసేవాళ్ళు. కానీ ఎల్లిగడ్డ ఒక 8-9 పీసులు తీసుకున్న పొట్టు తీసుకునేసి దాన్ని కూడా ఇలా మొత్తం ఇలా మెత్త చేసేసుకుందాం పప్పు గుత్తుని ఇలా అనేసి. ఇప్పుడు చింతపండు తీసుకున్న, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నేను నానబెట్టుకున్నాను అనమాట. ఈ యొక్క చింతపండు ఇందులో వేసుకుందాం. ఇది మనకి సంగట్లోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇది మనం ఇలా తయారు చేసుకునేసి ఒక ఎగ్గు ఫ్రై చేసుకోవాలి. 2-3 ఎగ్స్ వేసుకొని మనం ఫ్రై చేసుకొని సంగట్లోకి ఇలా చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. దీని కాంబినేషను నేను సంగటే తయారు చేశాను అనమాట. లాస్ట్కి వీడియో అంతా తీసిన తర్వాత సంగటి కూడా చూపిస్తా వీడియోలో.
వాటర్ వేసుకున్నాం. సంగటికి కాబట్టి దగ్గరగానే చేస్తున్నా, మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. మనకి అన్నం లేకైతే ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ యొక్క మిరపచారులోకి కూపన్ బియ్యం అన్నం అయితే బాగుంటుంది. సన్న బియ్యం అయితే అంత టేస్ట్ అనిపిదు మనకు మిరపచారులోకి. సంగటి కానీ కూపన్ బియ్యం రైస్ కానీ మనకి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగనే మీరు ట్రై చేయండి. ఓకే, ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. ఉప్పు కరెక్ట్గా బరాబరి ఉంది. ఎల్లిగడ్డ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక మనకి మెత్తగా మొత్తం మెత్తగా రుబ్బేసిన మనకి మిరపచారు. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ తీసుకుని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకొకసారి మనము దీన్ని ఇలా మిక్స్ చేసేసుకున్నాం పప్పు గుత్తితోటి. ఇప్పుడు బంద్ చేసుకునేసి వేరే బౌల్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి మిరపచారు రెడీ అయిపోయింది. చిక్కగా చేసుకున్నాను అనమాట. రైస్ లేకైతే ఇంకా కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలచగా చేసుకొని వేడి వేడి అన్నం లేకైతే, కూపని బియ్యం అన్నం లేకైతే ఇంకా బాగుంటుంది. నేనైతే సంగటి కాబట్టి కొంచెం దగ్గరగా చిక్కగా చేశాను. సంగటి కొంచెం తెల్లగా ఉంది ఏంటా అని అనుకుంటున్నారా? నేను కావాలనే కొంచెం సంగటిలోకి రాగిపిండి తక్కువ తీసుకున్నా. కొంచెం మాకు ఇంట్లో ఎక్కువ రాగిపిండి వేస్తే తినరనమాట. ఇది షుగర్ ఉన్న వాళ్ళకు ఇంకా మంచిది. మనకు సంగటితోటి మటన్ కానీ చికెన్ లేక దేంట్లో కూడా చేసుకుని తింటే బాగుంటుంది. ఇంతకుముందు ఒక వీడియో తీస్తున్నాను, నాటు చికెను రాగి సంగటి అని పెట్టున్నాను. ఆ వీడియోలో మీరు చూడొచ్చు, సంగటి ఎలా ప్రిపేర్ చేశారనేది మీకు అర్థమవుతుంది. ఆ వీడియో మీరు ఫుల్గా చూడండి, ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. అది మొత్తం చివరి దాకా చూస్తేనే మనకు అర్థమవుతుంది ఏ వీడియో అయినా సరే. ఫ్రెండ్స్, మీరైతే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఏ వీడియో కూడా ఫుల్గా చూడండి. సంగటి, రాగి సంగటి మనకు మిరపచారులోకి చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్ ఇది. ఒక మటను చికెన్ కూడా మనకి సరిపోదు, అంత బాగుంటుంది ఈ యొక్క రాగి సంగటికి మనకి మిరపచారులోకి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొంచెం మీరు చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం కొంచెం ఇంకా రాగిపిండి ఎక్కువ వేసుకొని చేసుకోండి, ఇంకా మంచిది. ఇంకా మీకు ఈ రాగి సంగటి, మిరపచారు ఇలాగనే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.